ఈరోజు గవర్నమెంట్ స్కూల్లోకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడే నేను పదో తరగతి చదువుకున్నాను. ఓకే, ఇప్పుడైతే మనం పిల్లలకి లోపల మోటివేషన్ క్లాస్ చెప్పనీకైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాం మనం. సో చూడండి స్కూల్ అనేది ఎంత అందంగా ఉందో. అంటే మనం చదివిన స్కూల్లోకి మళ్ళీ మనల్ని గెస్ట్గా పిలిస్తే ఆ హ్యాపీనెస్ అనేది ఎలా ఉంటుందంటే ఎక్స్పీరియన్స్ చేస్తేనే వస్తుంది. సో మన కోసం అయితే పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. సో వెళ్ళి అయితే పిల్లలకి మోటివేషన్ క్లాస్ చెప్దాం, ఓకేనా?
ఈరోజు సుభాను మన పాఠశాల విద్యార్థి మీకు టెన్త్ క్లాస్ వాళ్ళకు ఎలా విద్య విద్య యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేటువంటి ఈ యొక్క అంశాల గురించి మీకు ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు ఉంటారు. మీరు సైలెంట్గా వినండి.
హలో అందరికీ, నేను ఇక్కడ ఎంతమందికి తెలుసు మీలో గర్ల్స్లో తెలీదా? Okay, no problem. Okay, చాలా thank you. ఈరోజు మళ్ళీ నేను చదివిన స్కూల్కి మళ్ళీ నేనైతే రావటం చాలా హ్యాపీగా ఉంది. సో నా పేరు సుభాన్. రెండు వేల పద్నాలుగు టూ థౌజండ్ ఫోర్టీన్ సమైక్యాంధ్ర ఉద్యమం టైంలో నా టెన్త్ క్లాస్ అనేది కంప్లీట్ అయిపోయింది. గేట్ కూడా మెయిన్ గేట్ ఇక్కడ ఉండేది కాదు, మన రోడ్డుకి స్ట్రైట్ ఉండేది మెయిన్ గేట్. సో చాలా చేంజెస్ అనేవి జరిగింది. సో ఆ బిల్డింగ్ కనపడే బిల్డింగ్ కానీ ఏది లేదు. సో ఇప్పుడు మీకు ఎంత ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఇచ్చిందంటే అంత ఫెసిలిటీస్ ఇచ్చింది మీకు. సో దాన్ని యూజ్ చేసుకుంటే కనుక బెస్ట్ పొజిషన్లకు అయితే వెళ్ళొచ్చు. మొత్తం ఎంతమంది స్ట్రెంత్ టెన్త్ క్లాస్కి? ఒక హండ్రెడ్ ఉంటారా అందరు కలిపి? వన్ టూ. ఓకే, నా పేరు సుభాన్. మోటివేషన్ కోర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. Personality development, human values, money management, life skills, business advisor, ఇవన్నీ ఆ కోర్సులో అయితే రిలేటెడ్గా వస్తాయి. సో అవన్నీ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను మీకు ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే how to importance of education అనే టాపిక్ అయితే మీ అందరికీ చెప్తాను. అబ్బా, అక్కడ చదివే మళ్ళీ ఇక్కడ కూడా చదువు గురించి అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తున్నారా? సో అటువంటిది ఏం వద్దు. వన్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అంటే నైన్త్ క్లాస్ వరకు మీరు పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అని ఎవరు అడగలేదు మిమ్మల్ని. కానీ టెన్త్ క్లాస్లో ఫస్ట్ టైం అడుగుతారు మిమ్మల్ని. ఆఫ్టర్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇళ్ల పక్కన వాళ్ళు, మీ ఊర్లో వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు ఎట్లా అడుగుతారు తెలుసా? కనపడితే ఆలస్యం, పాస్ అయ్యావా? మనం ఇప్పటి నుంచే దానిపైన ఫోకస్ చేస్తే మనం పాస్ అయిపోతాం. ఎందుకంటే సొసైటీని ఎదుర్కోవాలి అంటే చాలా గట్స్ ఉండాలి. మీరు అనుకోవచ్చు నేను నేను ఏమన్నా హీరోనా సొసైటీని ఎదుర్కోవాలన్నట్లు సినిమా డైలాగులు చెప్తున్నా ఏందన్నా అంటే, సొసైటీ ఎలా ఉంటుందంటే సొసైటీ మాట్లాడే మాటలకి మీకు బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతుంది. ఇంట్లోంచి బయటికి కూడా రాలేరు, మిమ్మల్ని అలా చూస్తారు. ఇంకా ఆడపిల్లల పరిస్థితి అయితే చెప్పాల్సిన పని లేదు. ఇక టెన్త్ క్లాస్ అయిపోగానే ఇంకా ఏం చేస్తారో తెలుసు కదా మిమ్మల్ని అందరినీ. ఏపీజే అబ్దుల్ కలాం ఏం చెప్తారు? మీ రియల్ ఎడ్యుకేషన్ అనేది మీ డిగ్రీ పేపర్లు కాదు, మీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు కాదు, మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లు కాదు. మీ రియల్ ఎడ్యుకేషన్ ఏంటంటే మీ బిహేవియర్, మీరు ఎలా ప్రవర్తిస్తారు అనేది మీ యొక్క రియల్ ఎడ్యుకేషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. బయట సొసైటీలో కూడా మిమ్మల్ని ఎవరు అని గుర్తుపట్టాలంటే మీకంటే ముందు మీ డ్రెస్ చెప్తుంది. మీరు వేసుకున్నారు కదా ఇప్పుడు డ్రెస్, ఆ డ్రెస్ చెప్తుంది. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఆఫ్టర్ నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ మాటలు గుర్తొస్తాయి మీకు.
ఎస్పెషల్లీ ఆడపిల్లలకైతే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మీ లైఫ్లో వచ్చేవాడు కరెక్ట్ పర్సన్ కాకపోతే, వాడు ఒక డ్రింకింగ్ హ్యాబిట్, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నవాడైతే, ఏ ఫ్యాక్టరీలోనో రోడ్ల మీద అట్టిపళ్ళు అమ్ముకునేవాడో లేకపోతే ఇంకెక్కడైనా లో క్యాస్ట్ పనులు చేసుకునేవాడో వచ్చాడు అనుకోని అప్పుడు తెలుస్తుంది మీకు. ఆ రోజు సుభాన్ సారు మాకు ఆ స్కూల్కి వచ్చి చెప్పాడు కదా, సార్ అలా ప్రశాంతంగా చెట్టుకి చెట్టు కింద కుర్చీ వేసుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చోగలిగాడు. అదే సార్ చదువుకోకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది? చాలా బ్యాడ్గా ఉంటుంది కదా. గర్ల్స్ కూడా మీరు కూడా అంతేనమ్మా, మీ యొక్క టీచర్స్ని మీరు చాలా ఇన్స్పైర్గా తీసుకోవాలి. ఇంకా ఉదయం లేచి కాంచి రాత్రి వరకు ఒక సర్కిల్లో పడ్డట్టే, బొగ్గులు తోముకోవాలా, కసులు చిమ్ముకోవాలా, బట్టలు ఉతకాలా, సీరియల్స్ చూడాలా, రీల్స్ తిప్పాలా, ఇదే ఉంటది, ఇంతకు మించి ఏముండదు. మీరు అనుకు మీరు గర్ల్స్ ఏమనుకుంటా ఉంటారంటే, మా మాకేంటిలే, మేము చదువుకున్నా చదువుకోకపోయినా ఒక మంచి బెస్ట్ పర్సన్ మా లైఫ్లోకి వస్తాడు, మా లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది.